హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ట్యాంక్ క్లీనరా? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సోన్ పాప అయితే వచ్చేసింది ఫ్రెండ్స్.
డాడీ నాకు తంకినాడు కొత్తది.
బ్రష్ చేసింది, బ్రష్ చేసింది, ఇప్పుడు టంగ్ క్లీనర్ చేస్తుంది. ఈలోపు నైట్ అయితే చాలా అన్నం వండా, అదైతే ఉంది. పులిహోర తాలింపు అన్నం చేద్దామనేసి ఇదిగోండి పులిహోర అన్నం అయితే చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మీరైతే చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు ఇంతకు పులిహోర అన్న అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి అయితే. కానీ నిమ్మకాయ పులిహోర అంటే బాగా ఇష్టం, చింతపండు పులిహోర అంటే అంత పెద్దగా ఇష్టం ఉండదు. మీకు నిమ్మకాయ పులిహోర ఇష్టమా, చింతపండు పులిహోర ఇష్టమా? కామెంట్ చేయండి. ఇందాక నుంచి ఏదో వెతుకుతున్నా, అదే మసిక్లాత్, అది ఎక్కడ దొరకట్లేదు, అందుకే అటు ఇటు చూసుకుంటూ వెతుకుతున్నాను అనమాట. ఇంకా పిల్లకైతే పులిహోర పెట్టేసి, పాలు ఆమె రాలేదు ఫ్రెండ్స్ నిన్న, ఇంకా పాలు తీయడానికి అయితే మధ్యాహ్నం ఎప్పుడో వచ్చిద్ది అనమాట. మసిక్లాత్ ఎత్తుక్కోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇల్లంతా మెస్సీగా ఉంది, ఇంకా పని అయితే ఏం కాలేదు. బట్టలు ఒకటి ఉతికినా, ఇంకా పులిహోర చేస్తున్నా అంతే. కొంచెం లేటుగా లేసా, ఎందుకంటే నిన్న బాగా అలసిపోయానుగా జర్నీ చేసి, అందుకే. ఫ్రెండ్స్ పులిహోర అయితే చేసా. సోను పాప అయితే చక్కగా తింటుంది, చూపిస్తారండి. ఎలా ఉంది పులిహోర? బాగుందా? నోటితో చెప్పు.
బాగున్నది,
ఉప్పగుందా, పుల్లగుందా? బా ఉప్పు కలిసి ఉప్పు కలిసిందా, నిమ్మకాయ కలిసిందా?
బాగున్నది.
నీకు తెలుసా? తిను తిను మరి తిను.
తెలుసు.
పళ్ళం చిన్నదైంది అనుకుంటా కదా సోను, తిను. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అన్నాడు. తిను తిను.
తిన్నాక చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
అన్నం తిన్నారా?
అన్నం తిన్నారా?
టీలు తాగారా?
నీళ్ళు తాగారా?
టిఫిన్ చేశారా?
నీళ్ళు వేసారా?
ఏం టిఫిన్?
ఏం చేసి
సరేలే తిను.
చెప్తే చేసుకుని చేసుకోండి.
ఓ సూపర్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అయిపోయింది. నేను మధ్యాహ్నం అయితే చదువుకున్నాను అనమాట, అందుకే నేను వీడియో అయితే షేర్ చేసుకోలేదు. ఇంకా వీళ్ళ డాడీ వచ్చేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు సోను పాప చూడండి, ఆమె అవతారం చూడండి ఎలా ఆడుకుంటుందో. నేనైతే చదువుకుంటున్నా friends, F four C fundamental of computers. స్నానం చేపిస్తానంటే వద్దు వద్దు అని చికా చేసింది. సరేలే ఇప్పుడు కావాలన్న, పొద్దుట వద్దన్నావు కదా, అందుకే చేపించలేదు.
కావాలి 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 కావాలి,
ఇంక ఇప్పుడైతే ఆడుకుంటుందన్నమాట.
పొద్దున కావాలి, పొద్దున నిన్న.
సరేలే ఆడుకుంటుందనేసి వదిలేసాను అనమాట. నేను ఇప్పుడైతే చదువుకుంటున్నాను. ఏ ఏం చేస్తున్నావు? ఏ వంటలు?
అన్ని అన్నము.
అన్నమా? నేనైతే చదువుకుంటున్నా friends. Generations of computers
పోయాలి ఇందులో. పోయేటప్పుడు అవి వేసుకోవాలి.
off కాదు, generations in computer. What are the generations in computers? Generations in computer. A generation of computer refers to the specific improvements in computer technology with time. In nineteen forty six, electronic pathways called circuits were developed to perform the counting. Sonu పాప పచ్చిమిర్చి వేసుకొని అన్నం వండాలని అంటుంది ఫ్రెండ్స్. సోను పాప అయితే చూడండి తిట్టేసరికి కింద కలిగి దూరిందనమాట. నిన్న కూడా అంతే ఫ్రెండ్స్, ఫ్రెండ్ పెన్నుతో ఆడుకుంటూ ఇదిగోండి ములికిరగ్గొట్టేసరికి క్యా అదేంటి ఈ బ్యాగ్ నిన్న బట్టలు తీసుకొని వెళ్ళాక పిల్లల బట్టలు ఇది దీని అంతా అంటిందనమాట. ఇంకా ఇదిగోండి ఉతికా కానీ ఇది పోలేదనమాట, ఇంకా ఉంది. పెన్ను ములుకులు ఇరగ్గొట్టి అక్కడ పడుతుంది ఫ్రెండ్స్. అవేమో కక్కుతున్నాయి ఇంకులు, బట్టలకి ఇంకా అంటుకోలేదు. చూడండి ఇల్లు అయితే ఎంత ఘోరంగా ఉందో. పిల్లకైతే స్నానం చేయించా. ఇంకా నేనైతే చదువుకుంటూనే ఉన్నాను అనమాట. ఏం పని కాలేదు, వాకిలు ఒకటి ఊడ్చా, అంట్లు అలాగే ఉన్నాయి. ఇంకా నాకైతే చదువుకోవాలనిపిస్తుంది, కానీ అయితే పని అయితే చాలా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చదువుకోవాలి కాబట్టి ఇంకా బుక్ ముందు వేసుకొని అంటే చూసుకుంటూ చదువుకుంటా, లేకపోతే చదివిన దాన్ని రివిజన్ చేసుకుంటూ పని చేసుకుంటాను అనమాట. సోను పాప చూడండి మంచం కింద ఉండి నా కాళ్ళని గిచ్చుతుంది. ఇందాకలు కూడా అంతే చేసింది ఫ్రెండ్స్. అసలుకి ములుకులు అది రీఫిల్ ఇరగ్గొట్టేస్తుంది అనమాట. అవి కక్కుతున్నాయి పెన్నులు మొత్తం ఇంకంత అవుతుంది. ఇన్ని బట్టలు ఉన్నాయి చూడండి ఎంత ఉందో. ఇది మొత్తం మొత్తం నేను మంచిగా రెడీ చేసేసుకోవాలి. నా చెవులకి చెవులు అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్, పోతాను ఎప్పుడు. ఇప్పుడైతే నేనైతే ఇంట్లో పని చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ సోన్ పాపకు అన్నం తినిపించేసి సోన్ పాప అయితే పబ్బు పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అయిపోయినా, ఎందుకంటే చర్చికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇవాళ ఆల్ నైట్ ప్రేయర్ ఉంది, అందుకోసం అనేసి ఇవాళ థర్టీ కదా, సో అందుకోసం అనేసి ఫస్ట్లోకి అంటే నెక్స్ట్ మంత్లోకి అడుగు పెట్టేటప్పుడు దేవుని సన్నిధానంలో ఉంటే మనకి అంటే సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఎవరికి ఉండేవి వాళ్ళకని, మాకు అలాంటివి అనమాట. సో అందుకని వెళ్తున్నా. నైటు పదింటి నుంచి నుంచి ఒంటి గంట దాకా ఉంటుంది, తెల్లవారుజామున దాకా ఉంటుంది. ఇదిగో నా నన్ను ఎత్తుక్కుంటుంది ఫ్రెండ్స్, నన్ను ఎత్తుక్కుంటుంది మా అమ్మ. నన్ను అడిగి వదిలిపెట్టిపోయిద్దా అని. నేను అడిగిపోతా ఫ్రెండ్స్, చెప్పండి. సోను పాపకు అర్థం కావట్లేదు. యాడి అసలు వాష్రూమ్ పోయినా మమ్మీ మమ్మీ అనుకుంటూ వస్తుంది. వెళ్ళాలి ఫ్రెండ్స్ చర్చికి. మీరు ఓ చర్చికి కాదు రేపు అంటున్నా, ఇవాళ కాదుగా, ఇవాళ కాదు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే చర్చికి వెళ్ళి వచ్చేసరికి నైట్ రెండు అయిందనమాట. సోను పాప కూడా వచ్చిందండి. ఇంకా నేను కూడా వస్తాను మమ్మీ, నేను కూడా వస్తా అని చికా చేసింది. ఇంకా సరేలే తీసుకుని వెళ్ళా. ఇంకా రెండింటప్పుడు మా ఆయన వచ్చి తీసుకొని వచ్చారనమాట. నిద్ర సరిపోక మొహం చూడండి ఎలా అయిందో, ఉబ్బిపోయినట్టు అనిపించింది. ఫ్రెండ్స్, నేను లావ్ అవుతున్నా కదా, నాకు అలా అనిపిస్తుంది. అవునా కాదా కామెంట్ చేయండి అబ్బా. లావ్ అయితే కొంచెం ఇబ్బంది అవుద్ది ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఎంత హైట్కి తగ్గ వెయిటే ఉండాలి. అందులో ఒకటి లావ్ అయిననుకో అసలు బాగోదు. ఫ్రెండ్స్, చాలామంది అంటున్నారు పాన్ కార్డులో అమ్మ వాళ్ళ ఇంటి పేరు, ప్రతి దాంట్లో అమ్మ వాళ్ళ ఇంటి పేరు ఉండి, బ్యాంక్ అకౌంట్లో కూడా అమ్మ వాళ్ళ ఇంటి పేరు ఉండి, ఆధార్ కార్డులో మాత్రం ఎవరి పేరు మీద ఉండాలి, అమ్మ వాళ్ళ ఇంటి పేరు ఉండి హస్బెండ్ అడ్రస్ ఉండాలి అని అన్నారు. అలానే ఉంది నా ఆధార్ కార్డు. ఇప్పుడు చేంజ్ చేసా, ఇది రెండు మూడు సార్లు చేంజ్ చేశాను, ఇంకా ఇదే లాస్ట్ అనమాట. ఇంకా చేంజ్ అస్సలు అవ్వదు ఇంకా అని చెప్పారు. అందుకే మా అమ్మ వాళ్ళ పేరు మీద ఉండి మా హస్బెండ్ అడ్రస్లు ఉన్నాయన్నమాట. సరే, అదొక్కటే అయిపోయింది. బ్యాంక్ అకౌంటు అమ్మ వాళ్ళ ఇంటి పేరు మీదే ఉంది, కానీ పాన్ కార్డే ఆ హస్బెండ్ ఇంటి పేరు మీద ఉంది. ఏంటో ఫ్రెండ్స్, అసలు పెళ్ళి అయితే ఇట్లా చేంజ్ చేయించుకోకూడదు అని భలే చెప్తా ఉంటారు. ఏంటి చేంజ్ చేయించుకుంటే ఏమవుతుంది చెప్పండి. ఒకరేమో చేంజ్ ఏం కాదంటారు, ఒకరేమో ప్రాబ్లం అయిద్ది అంటారు, మెమోలో ఎట్టుంటే అట్టే ఉండాలని అంటారు. ఏంటో ఏమో నాకేం అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఫ్రెండ్స్, ఇంకా మీరైతే కామెంట్ చేయండి అబ్బా. నాకు ఇది మొత్తం ఒక టెన్షన్ లాగా ఒక మిగిలిపోయిందనమాట. ఇంకా నేను ఆధార్ కార్డు ఇంకా న్యూది అప్డేట్ అవ్వలేదు, అది అప్డేట్ అయిన తర్వాత ఇంకా నేను అక్కడికి వెళ్ళి అప్లై అయితే చేసుకుంటాను అనమాట. సో ఎవరైనా చేసు అంటే తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా జాబ్కి అప్లై చేసుకోండి. R P F, railway police officer. So okay friends, ఇంకా నాకైతే ఇప్పుడు పని ఉంది, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా.